హాయ్ ఫ్రెండ్స్, అమ్మకి ఈరోజు గాజుల అలంకారం చేశానని చెప్పాను కదా. అమ్మకి ఈరోజు గాజుల అలంకారం ఎందుకు చేశారంటే, మెయిన్గా శ్రావణ మాసంలో తమిళ వాళ్ళకి ఈరోజు అమ్మని శ్రీమంతం చేసే రోజని నాకు చెప్పారు. అమ్మకి ఈరోజు తమిళ వాళ్ళు శ్రీమంతం చేసుకున్నారు. చాలా బాగా చేశారండి అలంకారము. దానికి నేను చిన్న ఉడత సహాయం అయితే చేశాను. ఏం లేదు, గాజులన్నీ కూడా సెట్ చేసి అక్కడ పెట్టి వచ్చాను. వాళ్ళు దాన్ని చీరల్లోకి గుచ్చి, తాడుల్లోకి గుచ్చి మళ్ళీ అమ్మకి అలంకారం అయితే ఈరోజు చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అది ఏ విధంగా చేశారు ఈరోజు అలంకారం కూడా మీకు నేను చూపిస్తాను. అమ్మ ఆశీస్సులు తప్పకుండా తీసుకోండి. ప్రతి ఒక్కరూ ఆ అమ్మ ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఆ పూజారి నాకు ఈరోజు గాజులు కూడా ఇచ్చేసాడండి. ఏంటంటే మామూలుగా శుక్రవారం రోజు ఇస్తారంట. రేపు శుక్రవారం అందరినీ రేపు శుక్రవారం రమ్మని చెప్తూ ఉన్నారు. నేను అలంకారం చేశాను కాబట్టి నాకు ముందుగానే గాజులైతే ఇచ్చేసాడండి. చూడండి, నేనైతే వేసుకునేసాను. గాజులు, పూలు, పొల్లు, ఆకు, ఒక్క అన్నీ ఇచ్చాడు. దేవుడికి ఏమేమి పెట్టామో అవన్నీ ఈరోజు నాకు తాంబూలం కింద ఇచ్చి నన్ను ఆశీర్వదించాడు. అలాగే అమ్మ ఆశీస్సులు అందరూ తీసుకోండి.
నిన్న నేను అలంకరించి వచ్చానని చెప్పాను కదా, ఈ గాజులన్నీ సెట్ చేసి వచ్చానండి. చిన్న ఉడత సహాయం అయితే చేసి వచ్చాను. దీన్నే ఉడత సహాయం అంటారు. మనం ఏం పెద్ద చేయలేదు, కానీ ఆ ఒక్క రవ్వ కూడా మనము చేయడం చాలా మంచిది అనిపించింది నాకు. సరే అని చెప్పి అడగడమే నాకు తడువుగా చేసైతే వచ్చానండి. చూడండి, తమిళ వాళ్ళకి ఈరోజు అమ్మవారికి శ్రీమంతం చేశారంట. ఎంత బాగా చేశారో కదా, అలంకారం అయితే ఎంత బాగుందో. ఆ గాజులు ఆ విధంగా అమ్మ పూలమాలల్లాగా వేసుకొని ఉంది, ఎంత బాగా కనపడుతుందో. మీరందరూ అమ్మ ఆశీస్సులు తీసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి
ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.